ప్రభుత్వ పథకాలను సక్సెస్ చేసింది ఉద్యోగులే. ఉద్యోగుల సాధక బాధకాలు మొత్తం ప్రభుత్వానికి తెలుసు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుంది. ప్రభుత్వం ఏర్పాటు పరిపా పరిపాలనలో ఉద్యోగుల పాత్ర వెలకట్టలేనిది. ఐదేళ్ల తర్వాత ప్రభు అంటే ఐదేళ్ల ప్రభుత్వ ప్రస్థానం ఉద్యోగుల సహకారంతో సాఫీగా సాగింది. సో ముఖ్యంగా చూసుకుంటే ఉద్యోగులను ఉద్దేశించి ఈ విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే ప్రకటన చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలను సక్సెస్ చేసిన ఉద్యోగులని, ఉద్యోగుల భాగస్వామ్యం ఎంతో ఉందని ప్రభుత్వంలో అన్నారు. అయితే వారి పాత్రకు వెలకట్టలేమని కూడా చెప్పారు. ఐదేళ్ల తర్వాత ప్రభుత్వ పథకాలు ప్రత్యేక ఉద్యోగుల సహకారంతోనే సాఫీగా జరిగినాయి అన్నారు మొత్తం ఐదేళ్లకు కూడాను. సో అయితే మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించిన అన్ని అన్నీ కూడా వారికైతే అందిస్తామని చెప్పడం అయితే జరిగింది. ఉద్యోగుల జీతాలు మొత్తం భారీగా కూడా పెరిగినప్పటికీ వేతనాలు పెంచామని, కొత్త ఉద్యోగాలు ఇచ్చామని కూడా తెలిపారు. కోవిడ్ సమయంలో కూడా రాష్ట్రానికి ఆదాయం రాలేదని, అదనంగా డబ్బు ఖర్చు అయిందని కూడా తెలిపారు. మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి అన్నీ కూడా చేస్తామని, సో ఓపిక పట్టాలని, సహనంగా ఉండమని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతారు.